మోకాళ్ల నొప్పులు, గ్యాస్, గట్ హెల్త్ వంటి సర్వ రోగాలకు నివారణి అరుణ యోగా ఆముదం.
నమస్తే, welcome to iDream inside politics with Kavitha. మనతో పాటుగా ఉన్నారు BJP MP Raghunandan Rao గారు. హలో అండి, నమస్తే.
నమస్తే.
సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you, wish the same.
ఎలా ఉన్నారు మీరు?
బాగున్నాం.
ఎట్లా జరుపుకుంటున్నారు సంక్రాంతి?
బాగా జరుపుకుంటున్నాం.
బాగా జరుపుకుంటున్నారంటే పబ్లిక్తోనే ఉన్నారు కదా ఇంతసేపు, మీ కార్యకర్తలు ఉన్నారు.
మరి లీడర్ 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 అంటే ఉండాల్సిందే పబ్లికే కాదు.
అంతేనా? సింపుల్.
లీడర్ పబ్లిక్ లేకపోతే మ్యాడ్ అయిపోతాడు. లీడర్ జనం మధ్యలో ఉండాలని కోరుకుంటాడు, జనంతోటే ఉండాలని కోరుకుంటాడు. జనం ఉంటేనే లీడర్కి సంతోషం.
సో మామూలుగా మీ ఒక పొలిటీషియన్స్ లేకుంటే పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ ఇట్లాంటి వాళ్ళకి చాలా చాలా తక్కువ టైం దొరుకుతుంది. ఆ దొరికిన టైము ఇంట్లో పిల్లలో లేకుంటే ఫ్యామిలీతోనో బయటికి వెళ్ళాలి వెకేషన్ కోసం, అట్లాంటిది ఏం పెట్టుకోలేదా ఈసారి?
లేదు, ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
ఎప్పుడు? ఎందుకట్లా?
అట్లే అలవాటు అయిపోయింది. 20 ఏళ్ళ నుంచి రాజకీయాల్లో అట్లే అలవాటు అయిపోయింది. వాళ్ళతోటే మనం, మనతోటే వాళ్ళు, అట్లే అయిపోయింది.
ఒక సంక్రాంతి అయినా ఏ పండగ కూడా పోరు.
ఏ పండుగ అయినా అంతే.
అవునా? సంక్రాంతి అంటే మీరు ఎట్లా చూస్తారు? మీరు ఇచ్చే నిర్వచనం ఏంటి సంక్రాంతికి?
ఉత్తరాయణం దక్షిణాయనం కాలం మారుతుంటుంది. చలికాలం నుంచి రైతన్నలకు వచ్చేటువంటి పంటలు పాతని చెత్తని భోగి మంటల్లో దహించి కొత్త వైపు, కొత్త ఆశల వైపు, ఆకాంక్షల వైపు పోవడానికి దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి మారుతున్నటువంటి పరిణామ క్రమంలో వచ్చేటువంటి మార్పులన్నింటినీ కూడా, అంటే విపరీతమైన చలిలోంచి చలి బయటికి వస్తూ ఉంటాం. ఇట్లా రకరకాలుగా if you link it with nature one angle, if you link it with Mahabharat, ఉత్తరాయణం దక్షిణాయనం, ఇట్లా రకరకాలైనటువంటి మార్పులు వస్తూ ఉన్నాయి సంక్రాంతిలో. ఆ మార్పులన్నింటినీ ఆస్వాదిస్తూ రాబోయే బడ్జెట్ సెషన్కి ప్రిపేర్ అవుతా ఉన్నాం.
ఓకే, సో ఆ కొంచెం టైం అయితే మీకు దొరికింది ఆ బడ్జెట్ సెషన్ ప్రిపరేషన్కి కూడా.
చూస్తున్నారు కదా మీరు వచ్చిన టైం నుంచి ఎట్లా ప్రిపేర్ అవుతున్నామో చూస్తూనే ఉన్నారు కదా.
అవును, హడావిడి. అవును, గంట సేపు వెయిట్ చేయాల్సి వచ్చింది మేము కూడా.
ఇంకంతే మరి, అంతకంటే ఎక్కువ ఏముండదు.
ఇప్పుడు సంక్రాంతి అనగానే పతంగులు గుర్తొస్తాయి, అక్కడంటే కోడి పందాలు గుర్తొస్తాయి. ఆ తర్వాత ఈ మధ్యకాలంలో సంక్రాంతి అంటే సినిమాలు అనేవి గుర్తొస్తున్నాయి కదా. సో మీకు ఇవన్నీ ఏవి లేవా?
మీరు ఎట్లా ఉండాలనుకుంటే మీ జీవితం అట్లుంటుంది. బాగా ఉన్న టైం లోపల పతంగులు ఎగిరేయాలి, ఎగిరేసేయండి. మాకున్న టైం ఇప్పుడు మీరు చూసినారు, ఉదయం నుంచి సర్పంచులు వస్తా ఉన్నారు, గెలిచిన సర్పంచులు. వాళ్ళంత దూరం నుంచి కొత్త గెలిచినటువంటి సర్పంచులు ఎన్నో ఆశలు, ఆకాంక్షలు, పంచాయతీలు, పాత సర్పంచ్ చేయలేని నేను అన్నీ చేయాలి, తొందరగా పేరు తెచ్చుకోవాలి, యువ రక్తం వచ్చింది, కొత్త రక్తం వచ్చింది సర్పంచులుగా, వాళ్ళకి ఆశ ఉంటుంది. ఈరోజు పండుగ నాకు సెలవు అని నేను చెప్పలేను. So we have to work. పనిలోనే మనం ఆనందాన్ని వెతుకోవాలి, పనిలోనే ప్రజలకు సేవ చేయడంలోనే ఆనందాన్ని వెతుకోవాలి. నరేంద్ర మోడీ గారు ఈ దేశ ప్రధానిగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు నేను ప్రధాన మంత్రిని కాదు, ప్రధాన సేవకుని ఉంటా, ప్రజలకు అందుబాటులో ఉంటా అని చెప్పిండు. ఆ నాయకుని నేతృత్వంలో పనిచేస్తున్నాం కాబట్టి కొంచెం మేము కూడా వారి లక్షణాలను అలవరుచుకొని అదే అడుగుజాడలలో నడవాలని ప్రయత్నం చేస్తా ఉన్నాం.
సో పతంగులు ఎగరేసుడు లేదా మీకు? ఎయరా
నాకు చిన్నప్పటి నుంచి అలవాటు లేదు, ఇప్పుడు చేయట్లేదు.
అసలు? ఎగరే రాదా?
నాకు ఎగరేయడం రాదు,
కోడి పందాలు మరి ఎప్పుడు పోలే
అసలు అలవాటు లేదు. విన్నాను, చూడలేదు ఎప్పుడు.
అసలు, ఎప్పుడు పార్టిసిపేట్ కూడా చేయలేదు అస్సలు, అస్సలు లేదు.
చూడలేదు అంటుంది, చూడనే లేదు అంటుంది.
మరి సినిమాలు
సినిమాలు చూస్తూ ఉంటాం, ఎప్పుడన్నా సమయం దొరికితే సినిమాలు చూస్తూ ఉంటాం.
అంటే ఈ దురంధర్లు, హక్కు ఇట్లాంటివేనా? ఇంకా
అర్ధరాత్రిలో అపరాత్రిలో ఎప్పుడన్నా ఇంట్లో అవి ఓటీటీలో లేకపోతే ఛానల్స్లోనో నెట్ఫ్లిక్స్లోనో ప్రైమ్లోనో అమెజాన్లోనో ఏదైనా వస్తే చూస్తాను.
ఈ మధ్య కాలంలో చూసిన సినిమా అంటే?
అదే ఎప్పుడు లేట్ నైట్. నేను ఎక్కువ చూసేటి అన్నీ కొంచెం ఫైటింగ్ సీన్స్ ఎక్కువ ఉండే సినిమా చూస్తాను. నేను ఎక్కువ ఈ మధ్యలో రిపీటెడ్గా చూస్తున్నా, ఎప్పుడు టైం దొరికినా 3-4 సార్లు చూసిన ఒక సినిమా జాట్, JAAT Jaat అని ఒక మూవీ వచ్చింది, సన్నీ డియోల్ గారి మూవీ.
అవునా?
ఈ మధ్యలో 3-4 సార్లు చూడడం జరిగింది జాట్.
ఎందుకట్లా? ఏం?
ఒక రకంగా నాకు అట్లాంటివి నచ్చుతాయి అది. ఎందుకంటే అందులో కొత్త రీజన్స్ అంటూ ఏం లేవు. జాట్ చూశాను ఈ మధ్యలో,
ఓకే. ఇప్పుడు నేషనలిజంని చూపించేటువంటి ఒక ఈ మధ్యకాలంలో హక్ అనేది ఒకటి వచ్చింది ట్రిపుల్ తలాక్ మీద, ఆ తర్వాత దురంధర్ అనేది వచ్చింది, కాశ్మీర్ ఫైల్స్, కేరళ ఫైల్స్, ఇట్లాంటివి చూడరా?
చూస్తాను. ఎందుకు చూడండి, ఇప్పుడు అవి చూసినా అనుకోండి, ఇప్పుడు బీజేపీ వాడు కాబట్టి వాటి గురించే మాట్లాడుతున్నానో ముద్రేస్తారు. ఎందుకు వాటి గురించి ఎందుకు? మీరు సినిమా అన్నారు, నాకు నచ్చిన సినిమాల్లో నేను ఎక్కువసార్లు చూసిన సినిమా జాట్ అని చెప్పినాను. నాకు జాట్ నచ్చింది, చూసినాను.
తెలుగు
జాట్లో ప్యాట్రియాటిజం లేదా?
ఉంది, చాలా ఉంది.
మీరు జాట్ చూడనట్టున్నారు, మీరు జాట్ చూడనట్టున్నారు.
రాజపుత్రులు వాళ్ళందరిది
ఒకసారి జాట్ చూడండి. జాట్ చూసిన తర్వాత మీకు మీ అభిప్రాయం మారుతుంది.
చూస్తా.
జాట్లో ఏముంది ఎట్లుంది అనేది జాట్ కూడా చెప్తుంది.
ఓకే. తెలుగు సినిమాలు
అన్యాయం మీద ఒక సైనికుని తిరుగుబాటు అది. అది ఎక్కడి నుంచి ఎక్కడి దాకా పోయింది అనేది మీరు జాట్ చూస్తే జాట్ సినిమా ఎందుకు చూడాలో అర్థమవుతుంది.
నేను చూస్తా చూస్తా చూస్తా.
చూడండి ఒకసారి.
యా. తెలుగు సినిమాలు చూడరు
చూస్తే ఎందుకు చూడండి. ఈ మధ్యలో చూసిన తెలుగు సినిమా గుంటూరు కారం చూసి,
ఈ మధ్య కాదేమో, అది పాపం వచ్చి 2 ఏళ్ళు అవుతుంది.
అది ఎప్పుడన్నా వచ్చి ఉంటుంది. నేను చూసింది ఈ మధ్యలో చూసా
ఓకే, అది ఈ మధ్యలో చూసిన. మళ్ళీ ఈ సంక్రాంతి రిలీజ్ అయ్యే సినిమాలు ఏవి అసలు థియేటర్కి వెళ్ళడం అట్లాంటివి ఏముండవు.
నేను. లేదు, ఏం లేదు.
సో నేను రఘునందన్ రావు గారిని ఒక జీన్స్లో చూస్తున్నా, అది కూడా చాలా యూత్కి అట్రాక్ట్ చేసేటువంటి టోన్ జీన్స్లో. ఎందుకట్లా?
మీరే అన్నారు కదా పండుగ పూట కదా, పండుగ రోజైనా బట్టలన్నా మార్చుకోవద్దా?
<laughs>
రోజు తెల్ల బట్టలలోనే ఉంటాం, ఎప్పుడైనా ఒకసారి కలర్ బట్టలు వేయొద్దా? అట్లా అప్పుడప్పుడు వేసాం. మీరు అనుకోకుండా ఈరోజు వచ్చినారు కాబట్టి ఇట్లా కనబడ్డది.
సో టాన్ జీన్స్ ఎన్ని ఉన్నాయి మీకు?
ఇవి ఎప్పుడో చాలా రోజుల క్రితం మేము చదువుకునేటప్పుడు కొనుక్కున్న జీన్స్, ఇవి కొత్తగా కొనుక్కున్నాయి కావు ఇవి.
అప్పటి నుంచి అట్లనే ఉన్నాయి. ఇప్పుడు ఆల్మోస్ట్ ఒక 30 ఏళ్ళు అనుకోండి.
నేను నా సైజ్ అట్లే ఉంది, నా సైజ్ అట్లే ఉంది. నేనేం చేయాలి దానికి? నేను 1991 నుంచి ఇంతే ఉన్నా.
అప్పటి నుంచి అవే.
1991 నుంచి. ఆ మాటకు వస్తే నా పెళ్లి రోజు, నా రిసెప్షన్ రోజు వేసుకున్న డ్రెస్ వేసుకొని రమ్మంటే ఇప్పుడు వేసుకొని వస్తాను. ఆ రోజు ఎట్లుందో ఈ రోజు కూడా అట్లే ఉంది. This I'm talking about 91.
ఖచ్చితంగా చూద్దాం.
So నేనేం మారలేదు, నా ఫిజిక్ మారలేదు, నేను మారలేదు, అంతే ఉంది.
ఏం చేస్తారు?
అప్పుడు ఎట్లా ఉన్నాను, ఇప్పుడు ఎట్లా.
ఏం చేస్తారు?
ఏం చేయను, పొద్దున్న లేస్తే జనంతో ఉంటాను. కల్మషాలు, కుత్సితాలు, మందిని ముంచాలనే ఆలోచనలు ఏం లేకుండా నా పని నేను చేసుకుని పోతాను. మన ఇంటికి వచ్చి తలుపు కొట్టిన వాళ్ళకి సాయం చేయడం మనకు తెలుసు, అంతే. అంతకుమించి ఇంకొకటి ఏం తెలియదు.
సో ఈ టాన్ జీన్స్ కూడా అప్పుడు తీసుకుందేనా?
ఎప్పుడో ఇవి ఎప్పుడో 20 సంవత్సరాల క్రితం బట్టలు ఇవి.
ఓకే.
సో ఇప్పుడు మీకు షుగర్లు, బీపీలు అట్లాంటివి లేకుండా మీరు అవి ఉన్నాయి.
అన్నీ ఉన్నాయి. లేవని ఎవరు చెప్పారు? వంశపారంపర్యంగా తల్లిదండ్రుల నుంచి వచ్చినాయి, రాజకీయాల్లో వచ్చినాయి, మీలాంటి రిపోర్టర్లు పెట్టే టెన్షన్లకు వచ్చినాయి, ఇవన్నీ వస్తూనే ఉంటాయి కదా. క్వైట్ న్యాచురల్గా వచ్చినాయి అంటున్నా.
ఆబ్వియస్గా రావాలి కదా అవన్నీ.
I'm diabetic, I'm hypertensive కాదని ఎవరు చెప్పారు? అన్నీ ఉన్నాయి.
మరి ఎట్లా మేనేజ్ చేస్తారు మీరు?
ఎట్లా మేనేజ్ చేస్తారంటే యోగా చేస్తాం, ఎక్సర్సైజ్ చేస్తాం, శరీరాన్ని కంట్రోల్లో ఉంచుకుంటాం, జీవ చాపల్యం తక్కువ. నాలుకకు నచ్చింది తింటే ఏది ఉండదు, శరీరం ఇష్టారాజ్యంగా ఉంటుంది. నాలుకకు నచ్చింది కాదు, శరీరానికి ఎంత అవసరం అంత తింటే ఆరోగ్యానికి మంచిది.
ఏం తింటారు?
ఏది పడుతుందో శరీరానికి అదే తింటాను. నేను చెప్పిన కదా డయాబెటిక్ని కాబట్టి అన్ని కంట్రోల్గానే తింటాను. అట్లా దాంట్లో ఏముంటుంది తల్లి?
ఎక్సర్సైజ్లు, ఎక్సర్సైజ్, వాకింగ్ అంటే ఎంతసేపు చేస్తారు రోజుకి?
దాచుకోవడానికి ఏముంటుంది? అన్నీ కలిపి గంటన్నర చేస్తాను.
పొద్దున కానీ సాయంత్రం కానీ? కుదిరి ఎన్ని గంటలకు లేస్తారు?
మార్నింగ్ ఎర్లీ అవర్స్, సూర్యోదయం కంటే ముందే 4:30.
బ్రహ్మ ముహూర్తం.
అట్లా చెప్పలేను నేను, కానీ 4:30 సూర్యోదయం కంటే ముందే అన్ని పనులు కంప్లీట్. మీకు 7 అయిందంటే వచ్చేస్తూనే ఉంటారు కదా విజిటర్స్, 7 లోపల అన్ని కంప్లీట్ చేసుకో.
సో ఇంట్లో ఎప్పుడు అడగరా ఈ ఒక్క రోజన్నా, ఈ ఒక్క పూట అన్నా మా ఒక్క టైము?
అలా ఏముంటుంది తల్లి, ఎప్పుడైనా బయటికి పోయినప్పుడు ఎట్లా జనానికి దూరంగానే ఉంటుంది కదా.